మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గత రెండు రోజుల క్రితం జరిగిన అవిశ్వాస తీర్మానంలో నెగ్గిన డిప్యూటీ మేయర్ కార్పొరేటర్స్ ను అభినందిస్తూ జిల్లెలగూడ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, తీగల విక్రం రెడ్డి కార్పొరేటర్లను సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ పార్టీ కోసం నిరంతరం కష్టపడి పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తున్న ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ అవిశ్వాస తీర్మానంలో గెలిచి పార్టీ పేరును ఉన్నత స్థానంలో నిలిపిన గౌరవ మేయర్, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లను, నాయకులను శాల్వాలతో ఘనంగా సన్మానించడం జరిగింది. మరియు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేస్తూ ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సత్తా చాటాలని కోరారు. కార్యక్రమంలో Meerpet municipal corporation B R S party అధ్యక్షులు ఆర్కల కామేష్ రెడ్డి, కార్పొరేటర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
రానా రానా శేఖర్.
లక్ష్మణ్, నవీన్, విజయ్, విజయ్, అరే రా, రమేష్ రా, రమేష్
రానా.
ఉందయా?
రాజు రా, ముందు రా అని.
ఆయన నువ్వు నువ్వు ముందు.
ఇద్దరు ప్రెసిడెంట్ల కూడా ఏమో.
ప్రెసిడెంట్ కూడా వేస్తున్నావు, మహిళా ప్రెసిడెంట్ రా.
అరే ఏం కాదు, వేసుకో
రాకపోతే వేసుకోలేదా? లక్ష్మణ్ వేసుకోలేదా? రమేష్ ఏదా?
రాజన్ వేసుకో.
రజాక్ సార్, రజాక్ సార్ పో.
అరే రండి, అరే రండి, అరే రా.
అత్తమ్మ కప్పుకుంది.
గోపేష్, నువ్వు మహిళా ప్రెసిడెంట్ కాబట్టి నువ్వు రా.
బాబు.
రండి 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 రండి.
రారా ఏ రా పోయి.
పోరా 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 పోరా. అసలు ఇట్రం మేడలో లేదు.
వేసే మీరే మీరే వేయండి, ఎందుకంటే మీరు తెచ్చి
మనోజ్ అవి తీసిస్తుండండి, మనోజ్ అవి తీసిస్తుండండి.
అది తీసేయండి పూల దాంట్లో. Thank you Razak Bhai.
వెళ్ళు.
మా పాడి షరీఫ్ అక్కడ పోతే ఇట్లా వేస్తుంది. ఏం కాదు. తీ, తీ, తొందర తీసే మనోజ్, తీసే, అన్ని తీసే, తొందర తీసే, సాయి తీసే.
ఉన్నది మెడల ఫోటో తీయరా. రజాక్
पकड़ के फोटो करके उसके बाद में डालना।
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్, బీఆర్ఎస్ జిందాబాద్, జిందాబాద్, బీఆర్ఎస్, బీఆర్ఎస్. సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం.
వాడేవాడు వీడేవాడు వాడేవాడు మీర్పేట అడ్డా.
ఈరోజు మీర్పేట్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ గారి అవ అవిశ్వాసం పెట్టినది అందరికి తెలిసిన విషయమే. దాంట్లో మన బీఆర్ఎస్ పార్టీ డిప్యూటీ మేయర్గా ఎన్నికైన మా విక్రమ్ రెడ్డి గారికి కంగ్రాట్స్ చెప్తూ, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మీరు అన్నీ చూస్తున్నారు, తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం లొంగ తీసుకొని మున్సిపాలిటీలే కానీ, మండలాలే కానీ, మండల ప్రెసిడెంటే కానీ, జెడ్పీటీసీ కానీ, జెడ్పీ చైర్మన్ కానీ ఇవన్నీ కూడా కూల్స్తున్నారు. మా దగ్గర మహేశ్వరం నియోజకవర్గంలో మా సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మా కార్పొరేటర్లు అందరూ కూడా గట్టిగా ఉండి నెల క్రితం మేయర్ గారిని గెలిపించుకున్నాము, ఇప్పుడు డిప్యూటీ మేయర్ గారిని గెలిపించుకున్నాము. ఇది మీరు ఎన్ని ఎన్ని ఏ పార్టీలు, రెండు పార్టీలు బీజేపీ నేషనల్ పార్టీలు అని బీజేపీ కాంగ్రెస్ ఎంత కలిసినా కూడా ఈరోజు ఏం నిరూపమైందంటే బీఆర్ఎస్ పార్టీ సబితమ్మ గారి ఆధ్వర్యంలో ఎంత గట్టి ఉన్నామని గట్టిగా ఉన్నామని మరొకసారి నిరూపించుకున్నారు. ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా, అంటే మహిళా ప్రెసిడెంట్ కానీ, మా వర్కింగ్ ప్రెసిడెంటే కానీ, జనరల్ సెక్రటరీ కానీ అందరు కూడా చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు ప్రతి ఒక్క లీడర్కి, కార్పొరేటర్లకు, మహిళా కార్పొరేటర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ వచ్చే కాలం కూడా మనం ఇట్లే ఉండాలి, గట్టిగా ఉండాలి. ప్రభుత్వాలు ఏమేమో చేస్తుంటాయి, అయినా కూడా మనకు సబితమ్మ గారు ఉన్నారు కాబట్టి మనం మనం మేడంకి అండగా ఉండాలి. మనకు మేడం కూడా నిధులు తెస్తుంది, మన కార్పొరేషన్ని డెవలప్మెంట్ చేయాలి. ఇంకా ఆరు నెలలు మనం ఇలానే పోయి మన పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరికి మరొక్కసారి మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి కంగ్రాట్స్ చెప్తూ కార్పొరేటర్ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. లక్ష్మణ్.
గత నాలుగు నెలలుగా జరుగుతున్నటువంటి మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో అధికార దాహంతో మరి ఇంకా తక్కువ సమయం ఉన్నా కూడా, ఆరు నెలలు ఏడు నెలలు ఉన్నా కూడా మరి అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని చెప్పి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అంతా కూడా చూస్తూ ఉన్నది. ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా మరి అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెడుతూ ఆరు నెలలు ఏడు నెలల కొరకు కూడా మరి పని చేసుకోకుండా ప్రజాప్రతినిధులను ఒక రకంగా డిస్టర్బ్ చేస్తూ మరి యొక్క ప్రజా పాలన జరగకుండా మరి అంతా ఈ ఎలక్షన్లోనే సగం కాలం గడిపోయే విధంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తే రెండు జాతీయ పార్టీలు కూడా ఒక్క దగ్గరికై మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో అభివృద్ధి చెందినటువంటి మన తెలంగాణను కేసీఆర్ గారు చేస్తే ఒకవైపు, మరి ఇక్కడ చూస్తే మాత్రం అధికారంతో మరి ఈ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడుతూ మరి గతంలో మేయర్ గారిది పెట్టారు, అదేవిధంగా ఈరోజు డిప్యూటీ మేయర్ గారు కూడా పెట్టారు.
బాలాజీ భాయ్.
ఏది పెట్టినా కూడా ఏమి చేయలేకపోయినారని ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. అందరం కూడా ఇకనైనా అన్ని పక్కన పెట్టి ప్రజాపాలనలో మరి ప్రజలకు దగ్గరగా ఉండి ఈ తక్కువ సమయాన్ని మరి మనం మంచి పరిపాలన అందించి మరి ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు మాజీ మంత్రివర్యులు అమ్మ సబితా ఇంద్రారెడ్డి గారి సారథ్యంలో ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు, మౌలిక సదుపాయాలన్నీ కూడా మనం అందరం కూడా అందించాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మరి తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మా యొక్క మున్సిపల్కి ఇచ్చిన యాభై కోట్ల రూపాయలను మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి అడ్డం పెట్టి మరి క్యాన్సిల్ చేయాలని చూస్తూ ఉన్నది. దయచేసి మేము వేడుకునేది ఏంటంటే మాకు ఆ యాభై కోట్ల రూపాయలు మీరు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి తిరిగి ప్రజల్లో మరి మీరు కూడా మరి భాగస్వామ్యంలో కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన కొనసాగిస్తున్నామని చెప్పి మీరు నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొత్తగా మరి తిరిగి ఎన్నికైన మరి డిప్యూటీ మేయర్ తీగల విక్రమ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ సహకరించిన ప్రతి కార్పొరేటర్లకు, పార్టీ అధ్యక్షులకు, మరి అందరికీ కూడా ముఖ్యంగా సబితా ఇంద్రారెడ్డి మేడం గారికి మరి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ ఈరోజు ఆ, రెండు జాతీయ పార్టీలు కలిసి మా దగ్గర సబితమ్మని ఏదో కించపరచాలని చెప్పి, సబితమ్మని వీక్ చేయాలని చెప్పి మేయర్ని కానీ డిప్యూటీ మేయర్ మీద కానీ అవిశ్వాసం పెట్టి రెండు సార్లు గత నెలలో ఒకసారి భంగపాటు జరిగింది. మళ్ళీ వాళ్ళు సిగ్గు లేకుండా మళ్ళీ డిప్యూటీ మేయర్ మీద కూడా అవిశ్వాసం పెట్టి నిన్న భంగపాటుకు లోనయ్యారు. ఢిల్లీలో మేమంటాము మేమంటారు గల్లీలో మాత్రం సిగ్గు లేకుండా ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నారు. మీరందరూ ఆ, గమనించాల్సింది ఒకటే, నేను ఇక్కడ జాతీయ పార్టీల రెండు జాతీయ పార్టీలకు నేను చెప్పేది ఒకటే, ఇక్కడ సబితమ్మ స్ట్రాంగ్ లీడర్, ఒక ఓటమెరగని నాయకురాలు. ఎంత గట్టి నాయకురాలు అంటే ఆమె రాజకీయ చతురత, ఆమె చాణక్యత, ఆమె ఏ విధంగా నెగ్గాలనేది ఆమెకు తెలుసు. వీళ్ళు ఏదో ఉరుకులాడు ఉరుకులాడి మేము ఏదో చేస్తాం మేము అనుకుంటున్నారు, కానీ ఇలాంటివి మానుకోండి. మనము ఈడ స్థానికంగా మన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కాబట్టి ఆమెకు సపోర్ట్ చేసి ఆ, అభివృద్ధి చేసుకోండి, కానీ ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేయకండి. ఎందుకంటే సబితమ్మ ఎన్నుకున్న లీడర్లంతా స్ట్రాంగ్ నాయకులు, ఈ రోజు కాదు ఫ్యూచర్ లో కూడా అమ్మ నాయకత్వంలో పనిచేసిరు కాబట్టి ఇంకెప్పుడు కూడా సబితమ్మ జోలికి రావాలంటే భయపడాలి. ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయకుండా బుద్ధి తెచ్చుకొని అభివృద్ధి చేసుకోండి కార్పొరేషన్ లో. కానీ వాళ్ళని ఎగేసి వీళ్ళని ఎగేసి ఏదో సబితమ్మని అది చేయాలని చెప్పి ప్రభుత్వం మీద ఉండొచ్చు. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే సబితమ్మ, సబితమ్మ ఎన్నుకునే నాయకులు కూడా చాలా స్ట్రాంగ్. ఈ రోజు ఆమె నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి మేము దేనికి భయపడము, ప్రతిదానికి మేము రెస్పాండ్ అవుతాము. ప్రోటోకాల్ విషయంలో కూడా ఈ రోజు ఓడిపోయిన వాళ్ళు వచ్చి స్టేజ్ మీద కూర్చోవాలని అంటే సబితమ్మతో పోటీ చేసిన వాళ్ళు అందరూ వచ్చి స్టేజ్ మీద కూర్చోవాలి, అదొకటి గమనించాలి. ఈ స్థానికంగా కార్పొరేషన్ల కార్పొరేటర్లు కూడా ఓడిపోయిన వాళ్ళు వచ్చి స్టేజ్ మీద కూర్చోవాలి. ఈ రోజు ఒక ఓడిపోయిన ఒక అరవై వేల మెజార్టీ ఓట్లతో ఓడిపోయి సిగ్గు లేకుండా వచ్చి స్టేజ్ మీద ఏ విధంగా కూర్చుంటాడు? ఒక మహిళను కించపరచు కించపరుస్తున్నారు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ మార్పు మార్పు అన్నది ఇదే మార్ప, మహిళల్ని కించపరిచేది. వేరే ప్రతిపక్ష మహిళా లీడర్లను కూడా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఇది పద్ధతి కాదు. మీరు ఫస్ట్ ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి మీకు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి మీరు అభివృద్ధి చేసి చూపియండి, ప్రజలకి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. అంతేగాని గెలిచిన ఎమ్మెల్యేలతో వచ్చి పోటీ పడి మేము స్టేజ్ మీద కూర్చుంటాం, మాది ప్రభుత్వం అంటే ప్రజలు ఎవ్వరు ఒప్పుకోరు. ప్రజల చేత బుద్ధి చెప్పబడతారు, ప్రజాగ్రహానికి గురి కావాల్సి వస్తది. మొన్నటికి మొన్న అందరికీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది, మన ఓటమెరగని నాయకురాలు ఒక్కసారి ఒక ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒక మూడు సార్లు మంత్రిగా చేసి, మన ఇంద్రన్న కూడా సేమ్ ఒక ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేసి మూడు సార్లు మంత్రిగా గెలిచింది కాబట్టి యాభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న వారితో పెట్టుకోవడానికి మీకు సిగ్గు లేదు. గెలిచిన నాయకురాల్ని కింద కూర్చోబెట్టి వాళ్ళు పైన కూర్చురు.
మా డిప్యూటీ మేయర్ గారు గెలుపు మరి పోటీ చేసినటువంటి ప్రత్యర్థులకి ఇది ఒక చెంపపెట్టు. అదేవిధంగా ఈ రోజు ప్రోటోకాల్ గురించి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి, ఒక వార్డ్ మెంబర్ కానీ ఒక ఎంపీటీసీ కానీ ప్రజాప్రతినిధులు కాని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఫస్ట్ కలెక్టర్నే కానీ మీ పై అధికారులు కానీ మరి మీ ఇన్ఛార్జీలు కానీ అడగండి, ఏంటి ప్రోటోకాల్ అంటే ఏంటి అనేది తెలుసుకోండి ఫస్ట్. ఇంకొకటి, మీకు ప్రభుత్వ ప్రజలు మీకు ఒక ప్రజల కోసం ప్రజలు మీరు ఎన్నుకోబడినటువంటి నాయకులు ప్రజా కోర్టులో మీరు ఉన్నారు, హుందాగా ప్రవర్తించండి. అంతే తప్పించి ఇలా ప్రోటోకాల్ విషయంలో రగడ రగడ చేసి ఒక కాంగ్రెస్ పరిపాలన సభలాగా చేస్తే మాత్రం మేమందరం కూడా ఊరుకోము. ఈ గట్టిగా మేమందరం కూడా బయటకు రావాల్సి వస్తుంది. ఇది గమనించాల్సని గమనించవలసిందిగా కాంగ్రెస్ నాయకుల్ని, ప్రజాప్రతినిధుల్ని, కాంగ్రెస్ వాళ్ళని కోరుకుంటున్నాను. ఈ రోజు మన డిప్యూటీ మేయర్ గారు ఎన్నిక కావడం సందర్భంగా అందరం సంతోషంగా ఈ రోజు మన సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఉండడం జరిగింది. మరి వారికి అందరం కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.